Hi everyone, welcome back to my channel. ఈరోజు మనం భారతదేశంలో మహిళా ముఖ్యమంత్రులు అనే ఒక టాపిక్ను ఒకసారి చూద్దాం. భారతదేశంలో మహిళా ముఖ్యమంత్రులు. భారతదేశంలోని వివిధ రాష్ట్రాలకు ఇప్పటి వరకు 16 మంది మహిళలు ముఖ్యమంత్రులుగా పదవీ బాధ్యతలు నిర్వర్తించారు. అయితే 17వ మహిళా ముఖ్యమంత్రిగా సెప్టెంబర్ 21, 2024న ఢిల్లీ ముఖ్యమంత్రిగా అతిశి పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఈ 13 రాష్ట్రాల్లో కేవలం ఒకేసారి మహిళా ముఖ్యమంత్రులు ఎన్నికవ్వగా ఢిల్లీలో 3 సార్లు, తమిళనాడు, ఉత్తరప్రదేశ్లో 2 సార్లు మహిళా అభ్యర్థులు ఎన్నికవ్వడం విశేషం. భారతదేశంలో తొలి మహిళా ముఖ్యమంత్రి సుచేత కృపలాని. ఈమె ఉత్తరప్రదేశ్ సీఎంగా అక్టోబర్ 2, 1963న ప్రమాణ స్వీకారం చేశారు. రాజ్యాంగ పరిషత్తులో కూడా ఈమె సభ్యురాలుగా వ్యవహరించారు. ఈమె భర్త జేబీ కృపాలాని దేశంలో అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టిన తొలి వ్యక్తిగా జేబీ కృపాలాని చరిత్రలో నిలిచారు. దేశంలో సుదీర్ఘకాలం సీఎంగా పనిచేసిన ఘనత షీలా దీక్షిత్కు దక్కుతుంది. సుదీర్ఘకాలం సీఎంగా పనిచేసిన ఘనత షీలా దీక్షిత్కు దక్కుతుంది. ఆమె ఢిల్లీ కేంద్రపాలిత ప్రాంతానికి దాదాపుగా 15 సంవత్సరాల పాటు సీఎంగా సేవలందించారు. ఈమె తర్వాతి స్థానం జయలలిత. తమిళనాడుకు జయలలిత సీఎంగా వ్యవహరించారు. పదవిలో ఉండగా మరణించిన తొలి సీఎం జయలలిత. పదవిలో ఉండగా మరణించిన తొలి సీఎం జయలలిత. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. ఇక అతి తక్కువ కాలం సీఎంగా చేసిన మహిళ, జానకి రామచంద్రన్ కేవలం 23 రోజులు మాత్రమే ఈ పదవిలో కొనసాగారు. అతి తక్కువ కాలం సీఎంగా పనిచేసిన మహిళ జానకి రామచంద్రన్ కేవలం 23 రోజుల పాటు పదవిలో కొనసాగారు. ఇక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఏ మహిళ కూడా సీఎంగా నియామకం కాలేదు. మహిళా ముఖ్యమంత్రుల జాబితా. మనం ఇందాకే అనుకున్నట్టుగా దేశంలో ఇప్పటి వరకు 17 మంది మహిళలు ముఖ్యమంత్రుల జాబితాలో చేరారు. ఒకసారి ఆ వివరాలను చూద్దాం. వారు ఏ పార్టీ నుంచి అధికారంలోకి వచ్చారు, ఏ రాష్ట్రం, ఎన్ని సంవత్సరాలు లేదా ఎన్ని రోజులు ముఖ్యమంత్రిగా ఉన్నారు.
మొదటి మహిళా ముఖ్యమంత్రి మనందరికీ తెలుసు, సుచేత కృపలాని. ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సీఎంగా పనిచేసింది. ఈమె పదవీ కాలం 1963 అక్టోబర్ 2 నుంచి 1967 మార్చి 13 వరకు 1258 రోజులు సీఎంగా పనిచేశారు. ఈమె గెలిచిన పార్టీ భారతీయ జాతీయ కాంగ్రెస్. భారతీయ జాతీయ కాంగ్రెస్. మరొకరు నందిని సత్పతి, ఒడిశా రాష్ట్రానికి చెందిన సీఎం. ఈమె జూన్ 14, 1972 నుండి మార్చి 3, 1973 వరకు, అలాగే మార్చ్ 6, 1974 నుండి డిసెంబర్ 16, 1976 వరకు పనిచేసింది. 1278 రోజులు సీఎంగా పనిచేసిన వ్యక్తి. భారత జాతీయ కాంగ్రెస్ నుంచి ప్రాతినిధ్యం వహించారు. మరొకరు శశికళ కకోడ్కర్. శశికళ కకోడ్కర్ ఈమె గోవా రాష్ట్రానికి చెందిన 2084 రోజులు సీఎం పదవిలో ఉన్నారు. మహారాష్ట్రవాది గోమంతక్ పార్టీకి చెందిన వ్యక్తి. మరొకరు అన్వరా తైమూరు, అసోం రాష్ట్రానికి చెందిన వ్యక్తి. 1980 డిసెంబర్ 6 నుంచి జూన్ 30, 1981 వరకు సీఎం పదవిలో 206 రోజులు పనిచేశారు. భారత జాతీయ కాంగ్రెస్ నుంచి ఎంపికయ్యారు. మరొకరు విఎన్ జానకి రామచంద్రన్. విఎన్ జానకి రామచంద్రన్ తమిళనాడుకు చెందిన వ్యక్తి. ఈమె అతి తక్కువ కాలం పనిచేసిన సీఎంగా రికార్డు సృష్టించారు. కేవలం 23 రోజులు, కేవలం 23 రోజులు మాత్రమే సీఎంగా వ్యవహరించారు. All India Dravida Munnetra Kazhagam party నుంచి ఈమె సీఎంగా వ్యవహరించారు. మరొకరు జయలలిత. మరొకరు జయలలిత. ఈమె అతి ఎక్కువ కాలం పనిచేసిన సీఎంలలో, మహిళా సీఎంలలో రెండవ స్థానాన్ని కలిగి ఉన్నారు. 1991 జూన్ 24 నుంచి 2016 డిసెంబర్ 5 వరకు 5238 రోజులు సీఎంగా కొనసాగారు. All India Dravida Munnetra Kazhagam party నుంచి సీఎంగా వ్యవహరించారు. పదవిలో ఉండగా చనిపోయిన మహిళా సీఎం. చూడండి, పదవిలో ఉండగా చనిపోయిన మహిళా సీఎం జయలలిత గారు. మరొకరు మాయావతి, ఉత్తరప్రదేశ్. 2562 రోజులు సీఎంగా పనిచేశారు బహుజన సమాజ్వాదీ పార్టీ నుండి. మరొకరు రాజేంద్ర కౌర్ భట్టల్. రాజేంద్ర కౌర్ భట్టల్ పంజాబ్ రాష్ట్రం. 83 రోజులు సీఎంగా వ్యవహరించారు భారత జాతీయ కాంగ్రెస్ను. మరొకరు రబ్రీదేవి, బీహార్ రాష్ట్రం. ఈమె 2746 రోజులు సీఎంగా వ్యవహరించారు బీహార్ రాష్ట్రానికి. రాష్ట్రీయ జనతాదళ్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు.
మరొకరు సుష్మా స్వరాజ్. మనకెంతగానో పరిచయమైన పేరు. ఈమె ఢిల్లీ కేంద్రపాలిత ప్రాంతానికి సీఎంగా వ్యవహరించారు. కేవలం 51 రోజులు మాత్రమే ఈమె సీఎంగా వ్యవహరించారు ఢిల్లీ కేంద్రపాలిత ప్రాంతానికి. భారతీయ జనతా పార్టీ నుంచి గెలుపొందారు. మరొకరు షీలా దీక్షిత్, ఢిల్లీ కేంద్రపాలిత ప్రాంతానికి సీఎంగా పనిచేసింది. అతి ఎక్కువ కాలం పనిచేసిన వ్యక్తి షీలా దీక్షిత్. మహిళా సీఎంలందరిలో అతి ఎక్కువ కాలం పనిచేసిన వ్యక్తి షీలా దీక్షిత్. 5502 రోజులు సీఎంగా వ్యవహరించారు. భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ నుంచి ఈమె ఎన్నికయ్యారు. మరొకరు ఉమాభారతి, మధ్యప్రదేశ్. డిసెంబర్ 8, 2003 నుంచి ఆగస్టు 23, 2004 వరకు ముఖ్యమంత్రి పదవిలో కొనసాగారు. భారతీయ జనతా పార్టీ బీజేపీ నుంచి ఈమె సీఎంగా ఎన్నికయ్యారు. మరొకరు వసుంధర రాజే, రాజస్థాన్. ఈమె 3667 రోజులు సీఎంగా పనిచేశారు భారతీయ జనతా పార్టీ. మరొకరు మమతా బెనర్జీ, పశ్చిమ బెంగాల్. ఈమె ఇంకా పదవిలో కొనసాగుతున్నారు 2011 నుంచి. ఆల్ ఇండియా తృణమూల్ కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మరొకరు ఆనందీబెన్ పటేల్. ఆనందీబెన్ పటేల్, గుజరాత్. 808 రోజులు సీఎంగా వ్యవహరించారు. భారతీయ జనతా పార్టీ నుంచి సీఎంగా ఎన్నికయ్యారు. మరొకరు మెహబూబా ముఫ్తీ, జమ్మూ కాశ్మీర్. ఈమె 807 రోజులు సీఎంగా కొనసాగారు. ఏప్రిల్ 4, 2016 నుంచి జూన్ 20, 2018 వరకు కొనసాగారు. జమ్మూ కాశ్మీర్ పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీ నుంచి సీఎంగా ఎన్నికయ్యారు. ఇక చివరిగా అతిశి రాజకీయ పరిస్థితుల వల్ల సీఎంగా ఉన్న ఢిల్లీ ఆప్ అధినేత కేజ్రీవాల్, అరవింద్ కేజ్రీవాల్ రాజీనామాతో అతిశి ఢిల్లీ కేంద్రపాలిత ప్రాంతానికి సీఎంగా బాధ్యతలు చేపట్టారు. సెప్టెంబర్ 21, 2024న ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి మహిళా సీఎంగా 17వ మహిళా సీఎంగా రికార్డు సృష్టించారు. ఈమె భారతదేశంలో 17వ మహిళా సీఎంగా ఈమె నియమితులయ్యారు. ఇది ఫ్రెండ్స్ మహిళా సీఎంలను గురించిన కొంత సమాచారం మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much.